బడాయి నక్క నీతి కథ. అనగనగా ఒక అడవిలో నక్క ఒకటి ఉండేది. అది తన గురించి అందరితోనూ ఎప్పుడూ గొప్పలు చెప్పుకునేది. ఓసారి అది నడుచుకుంటూ వెళుతుంటే చెట్టు కొమ్మ మీద కూర్చుని హాయిగా మాంసం ముక్కను తింటున్న కాకి కనిపించింది. వెంటనే దాని దగ్గరకు వెళ్ళి ఇలా అంది.
ఓయ్ నల్లకాకి, నాకు చాలా ఆకలిగా ఉంది. ముందు ఆ మాంసం ముక్కను ఇలా ఇవ్వు.
ఆ మాటలకు కాకికి చాలా కోపం వచ్చింది.
ఆహా, నేను చాలా కష్టపడి సంపాదించుకున్నాను, నీకెందుకు ఇవ్వాలి? నేనివ్వను పో.
అన్నది.
నేను ఈ అడవికి మంత్రినన్న సంగతి మర్చిపోయినట్టున్నావు. అసలు మీ అందరికీ తెలియని ఓ నిజం చెప్పనా? పేరుకి ఈ అడవికి రాజు ఆ ముసలి సింహం గాని అంతా నేను చెప్పినట్టే నడుస్తుంది ఇక్కడ. ముందా మాంసం ముక్కను ఇవ్వలేదనుకో, నిన్ను బంధించి రకరకాల చిత్రహింసలు పెట్టిస్తాను
అని భయపెట్టింది. ఇక చేసేది లేక ఆ కాకి తిట్టుకుంటూ మాంసం ముక్కను నక్క దగ్గరకు విసిరేసింది. ఆ ముక్కను ఆనందంగా ఆరగించి తన జిత్తులు ఫలించినందుకు కాకిని చూస్తూ హేళనగా ఒక నవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నక్క.
ఈ నక్క ఆగడాలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. ఇప్పుడే వెళ్ళి మృగరాజుకి జరిగిందంతా చెప్పి దీనికి సరైన బుద్ధి చెప్పాలి.
అనుకుని ఎగురుకుంటూ సింహం స్థావరానికి వెళ్ళింది కాకి. మృగరాజును మంత్రి నక్క ఎలా అవమానపరుస్తూ మాట్లాడింది. ఒకటికి నాలుగు మాటలు చెప్పి రెచ్చగొట్టింది. దాంతో సింహం కోపంతో రగిలిపోయింది. ఆ తర్వాత తన దగ్గరకు వచ్చిన నక్కను పంజాతో ఒక్కటిచ్చి దానిని మంత్రి పదవి నుండి తప్పించింది సింహం. ఇంత జరిగిన తర్వాత కూడా నక్క తన తీరునైతే మార్చుకోలేదు. కొంతకాలం తర్వాత ఆ నక్క అడవి నుండి నడుచుకుంటూ ఆ ప్రక్కనే ఉన్న ఊరిలోకి వచ్చింది. అక్కడికి రాగానే ఒక కోతి ఎదురుపడింది. నక్కను చూసి, అరే, అడవిలో ఉండవలసిన దానివి అనవసరంగా బయటకు వచ్చావే అంది కోతి. నక్క అనుమానంగా చూస్తూ,
అదేంటి అలా అంటున్నావు
అని కోతిని అడిగింది. ఇక్కడ మన అడవిలో ఉండదు. ఈ ఊరిలో చాలా కుక్కలున్నాయి. వాటితో నీకు చాలా ప్రమాదం, జాగ్రత్త అని చెప్పింది కోతి.
ఓ సింతేనా, నేనిక ఏమిటో అని భయపడ్డాను. నాకు కుక్కలంటే ఏమాత్రం భయం లేదు. పైగా నేను మంత్రిగా చేసిన దాన్ని, వాటి నుండి తప్పించుకోవడానికి బోలెడన్ని దారులు తెలుసు
అంటూ మళ్లీ ఎప్పటిలానే గొప్పలు పోయింది నక్క. అవునా, నీకు కుక్కల నుండి తప్పించుకునే దారులు చాలా తెలుసా? అయ్యో, నాకు ఒక్కటి మాత్రమే తెలుసే, ఇలా చెట్లెక్కడం అంటూ కోతి వేగంగా చెట్టుపైకి ఎక్కేసింది.
నక్క చెట్టుపైనున్న కోతిని చూసి
నువ్వు పిరికిదానివి
అంటూ ఎగతాళి చేస్తుండగానే ఒక కుక్కల గుంపు అరుచుకుంటూ అక్కడికి వచ్చేసింది. బడాయి నక్క తప్పించుకునే వీలు లేకుండా పోయింది. కుక్కలన్నీ ఒక్కసారిగా నక్క మీద పడి రక్కుకుంటూ వెంబడించాయి. ఈ కథలో నీతేమిటంటే, బడాయి మాటలు మాని ఎల్లప్పుడూ అణుకువగా ఉండాలి. ఇద్దరు పనివాళ్లు నీతి కథ. ఒక ఊరిలో ఒక జమీందారు ఉండేవాడు. అతని పంట పొలాలకు ప్రక్కనే ఉన్న బావిలోంచి నీరు తోడడానికి ఒకరు, అలాగే చేలకు కాపలాగా ఉండడానికి మరొకరు, ఇద్దరు పనివాళ్లు అవసరమయ్యారు. చివరకు నీరు తోడడానికి రామయ్యను, కాపలాదారుడిగా సోమయ్యను ఇద్దరికీ చెరో పాతిక వరహాల జీతానికి నియమించుకున్నాడు. ఆనాటి నుండి రామయ్య క్రమం తప్పకుండా పంట చేలకు నీళ్లు తోడేవాడు. సోమయ్య కాపలా కాస్తూ చేల చుట్టూ తిరిగేవాడు. అయితే రాను రాను ముఖ్యమైన సమయాలలో చేల దగ్గర సోమయ్య కనిపించడం లేదని, రామయ్య పంటకు అవసరం లేనప్పుడు కూడా నీరు తోడి వృధా చేస్తున్నాడని కొందరు మిత్రులు జమీందారుకు ఫిర్యాదు చేయసాగారు. ఓసారి తన పంటలను చూసుకోవడానికి జమీందారు ఇంటి నుంచి బయలుదేరాడు. మార్గమధ్యలో హఠాత్తుగా వర్షం కురవడం మొదలైంది. దూరంలో కనిపిస్తున్న చిన్న ఇంటి దగ్గరకు అతను పరుగు తీశాడు. అప్పటికే ఆ ఇంటి దగ్గర తను నియమించిన కాపలాదారుడు కనిపించాడు. సోమయ్య, నువ్వేమిటి ఇక్కడున్నావు అని అడిగాడు జమీందారు.
అయ్యా, ఇంతలా వర్షం పడుతుంటే చేలలోకి ఎవరూ పోరనే ఉద్దేశంతో ఇక్కడే ఉన్నాను
అని చెప్పాడు కాపలాదారుడు. మరి నీరు పోసే రామయ్య ఎక్కడా అని అడిగాడు జమీందారు.
అతను ఒట్టి చేదస్తపు మనిషిలా ఉన్నాడు. వర్షం పడుతున్నా చేను దగ్గరే ఉన్నాడు.
అని బదులిచ్చాడు కాపలాదారుడు. అతను అక్కడ ఏమి చేస్తున్నాడో చూద్దామని బయలుదేరి వెళ్ళాడు జమీందారు. వర్షంలో తడుస్తూ మరీ మొక్కలకు నీరు పోస్తూ రామయ్య కనిపించాడు. ఇద్దరూ చేసే పనులలో ఏదో లోపం ఉందని జమీందారుకు అర్థమైంది. కాసేపు అదేంటో ఆలోచించాడు. తర్వాత రామయ్య సోమయ్యలను దగ్గరకు పిలిచి జమీందారు ఇలా అన్నాడు. సోమయ్య, నిజానికి కాపలాదారునికి కాలంతో నిమిత్తం ఉండకూడదు. కాని నీవు వర్షం పడుతుందని చేను దగ్గరకు రాకుండా ఇంటి దగ్గరే ఉన్నావు. రామయ్య, నీరు పోసేవాడికి సమయ సమయాల విచక్షణా జ్ఞానం అవసరం. ఇంత జోరుగా వాన కురుస్తున్నా నీవు మానకుండా చేలకు నీరు పెడుతూనే ఉన్నావు. మీ ఇద్దరి చిత్తశుద్ధి తారుమారుగా ఉంది. అంటే కాపలాదారుడికి ఉండవలసిన లక్షణాలు రామయ్యలోనూ, నీరు తోడేవాడికి ఉండవలసిన లక్షణాలు సోమయ్యలోనూ ఉన్నాయి.
అందుకే మీ ఇద్దరి పనులను ఇటు నుంచి అటు మారుస్తున్నాను. రేపటి నుంచి రామయ్య కాపలాదారుగా, సోమయ్య నీరు తోడే పని చేయాలి అన్నాడు జమీందారు. ఆ తర్వాత నుండి జమీందారు చెప్పినట్టే రామయ్య, సోమయ్యలు తమ తమ పనులను ఇష్టంతోనూ చాలా బాధ్యతగానూ నిర్వహించడంతో ఆ ఏడాది పంటలపై లాభాలు కూడా బాగా వచ్చాయి. వారి జీతమూ రెట్టింపయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేయగల పనిని వారికే అప్పగిస్తే మంచి ఫలితాలు వస్తాయి. మాయా బంగారు చేప. ఒకనాడు సముద్రంలోంచి ఎదురీదుకుంటూ మాయా చేప నదిలోకి వచ్చింది. అక్కడ కనిపించిన రంగురంగుల పువ్వులు, పచ్చటి చెట్లను చూసి ఆనందంతో నీటిపై ఎగురుతూ కేరింతలు కొట్టసాగింది. బంగారు రంగులో పెద్దగా ఉన్న మాయాచేపను మిగిలిన చేపలన్నీ ఆశ్చర్యంగా చూడసాగాయి. అదే సమయంలో పడవపై వేట కోసం జాలరి బాలుడు వస్తూ ఉండడం చూసిన చిన్న చేపలు వేగంగా అక్కడి నుండి జారుకున్నాయి. అతడి రాకను గమనించని మాయాచేప మాత్రం వలలో చిక్కుకుంది. ఆ చేపను చూసి జాలరి ఇలా అనుకున్నాడు.
హాయ్, ఎంత పెద్ద చేపో! దీనిని ముక్కలుగా కోసి ఎండబెట్టుకుని తింటే చాలా రోజులకు సరిపోతుంది.
జాలరి బాలుడా, జాలరి బాలుడా, నన్ను చంపకు, నేను నీకు సహాయం చేస్తాను
అన్నది మాయాచేప.
సహాయం చేస్తావా? ఏం సహాయం చేస్తావు? అయినా ముందు నిన్ను ఇంటికి తీసుకుని పోవాలి, లేకుంటే నీటిలోకి జారిపోయి మళ్ళీ దొరకవు
అని ఆ జాలరి పడవను ఒడ్డుకు పోనిచ్చాడు. అడవిలో కొంత దూరం నడిచి ఇంటికి చేరుకున్నాడు. నీటి తొట్టిలో ఆ చేపను విడిచి ఇలా అన్నాడు.
చేప చేప, సహాయం చేస్తానన్నావుగా, ఇప్పుడు నాకు బాగా ఆకలి అవుతుంది, ఏం చేయగలవు?
వెంటనే అతని ముందు రకరకాల ఆహార పదార్థాలు ప్రత్యక్షం అయ్యాయి.
హాయ్, భలే భలే
అని వాటిని సంతోషంగా ఆరగించాడు.
నాకు ఇష్టమైనవన్నీ ఇచ్చావుగా, నిన్ను నేను ఏం చేయనులే, ఇక నుంచి మనం మిత్రులం.
అప్పటి నుండి మాయాచేప, జాలరి బాలుడు మంచి స్నేహితుల్లా మెలగసాగారు. ఓనాడు బాధగా ఉన్న జాలరిని చూసి చేప ఇలా అడిగింది.
ఏమైంది మిత్రమా, ఎందుకు ఇవాళ చాలా బాధగా ఉన్నావు?
నా తోటి వారంతా బడికి వెళ్ళి చదువుకుంటున్నారు, నేను మాత్రం వలను తీసుకుని వేటకు వెళుతున్నాను. నాకు చదువుకోవాలని ఉన్నది.
మరి బడికి ఎందుకు వెళ్ళడం లేదు?
నేను బాగా చదవడం లేదని అమ్మ నాన్నలు పంపించడం లేదు.
ఓ అలాగా, అయితే నీకు బాగా చదివే ఉపాయం చెప్పనా?
ఏమిటది?
నన్ను నీ చెవి దగ్గరకు తీసుకో, నేను మంత్రం చెప్తాను. దాంతో అందరికంటే నీవే బాగా చదువుతావు. నీవు రాసింది చూసి ఉపాధ్యాయులు కూడా మెచ్చుకుంటారు.
అలాగా, అయితే వెంటనే చెప్పు
అని చేపను తీసుకున్నాడు. చెవిలో అది మంత్రం చెప్పింది. నిజంగానే ఆ తర్వాత నుంచి ఆ బాలుడు బాగా చదవసాగాడు. బహుమతులన్నీ అతనికే రాసాగాయి. అతన్ని అందరూ మెచ్చుకుంటుంటే అతడికి చాలా సంతోషమేసింది.
చేపమిత్రమా, నేను చాలా ఆనందంగా ఉన్నాను. నాకు ఇప్పుడు సరదాగా నదిలో విహరించాలని ఉంది.
అన్నాడు బాలుడు. అతని కోరిక మేరకు చేప తనపై కూర్చోబెట్టుకుని నదిలో తిప్పుతూ చాలా ప్రదేశాలు చూపించింది.
ఆ సమయంలో అతనికి చేప చాలా ఆనందంగా కనిపించింది. సాయంత్రం కాగానే ఇంటికి ఒంటరిగా పయనమైన అతడితో చేప ఇలా అన్నది.
మిత్రమా, నన్ను వదిలి వెళ్ళిపోతున్నావేంటి? నీతో తీసుకుని వెళ్ళవా?
నేను బడికి వెళ్ళినప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో నీవు ఈ నదిలో ఉన్నప్పుడు అంత సంతోషంగా ఉండడం నేను గమనించాను. అందుకే నిన్ను ఇక్కడ వదిలి నేను వెళ్ళిపోతున్నాను. వస్తాను మిత్రమా.
అనేసి ఆ బాలుడు మాయాచేపను నదిలోనే వదిలేసి ఇంటికి ఒంటరిగా వెళ్ళిపోయాడు. అందుకే పెద్దలు చెబుతారు, మనకు ఇష్టమైన చోటు, ఇష్టమైన పని ఎప్పుడూ ఆనందాన్నిస్తాయని. మంచి చిలుక మిత్రుడు. ఒక అడవిలో నది ఒడ్డునే పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద రకరకాల పక్షులు జీవిస్తూ ఉండేవి. అయితే ఒకానొక రోజున ఓ వేటగాడు విల్లు బాణాలను సిద్ధం చేసుకుని వేట కోసం అడవికి వచ్చాడు. తన బాణపు దెబ్బ తగిలిన జంతువు తిరిగి తప్పించుకుపోకుండా బాణపు మొనలకు విషం పూశాడు. జంతు సంచారం ఎక్కువగా ఉండే ఆ చెట్టు ఉన్న ప్రాంతానికి వచ్చిన వేటగాడికి జింక ఒకటి కనిపించింది. వెంటనే తన బాణాన్ని జింక పిల్లకి గురిపెట్టి వదిలాడు. అయితే జింక వేగంగా తప్పించుకోగా బాణం మాత్రం ఎదురుగా ఉన్న ఆ పెద్ద మామిడి చెట్టుకు గుచ్చుకుంది. విషపూరితమైన బాణపు తాకిడితో అంతటి చెట్టు కూడా ఒక్కసారిగా కంపించిపోయింది. విషమంతా చెట్టు వేర్ల నుండి కొమ్మల దాకా వ్యాపించడంతో కాసేపట్లోనే ఆ చెట్టు అంతా ఎండిపోయింది. ఆ ఎండిపోయిన చెట్టు మీద నుండి ఇక ప్రయోజనం లేదనుకున్న పక్షులన్నీ దేని దారి అది చూసుకుని అక్కడి నుండి ఎగిరిపోయాయి. అయితే ఆ చెట్టు కొమ్మ మీద ఎప్పటినుంచో ఒక చిలుక కాపురం ఉండసాగింది. అది మాత్రం అక్కడి నుండి కదలలేదు. పైగా ఆ చెట్టు మళ్లీ బాగుపడితే బాగుండునని రోజు ప్రార్థించేది ఆ చిలుక. చాలా కాలంగా ఆ చిలుకను గమనిస్తున్న నదీ దేవత ఒక ముసలాబ రూపంలో అక్కడికి వచ్చి ఇలా అన్నది.
చిలకమ్మ, చెట్టు ఎలాగో నాశనమైపోయింది కదా. నీ వాళ్ళంతా కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. నీవు కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోయి ఏదైనా మరో పచ్చని చెట్టులో నివాసం ఏర్పరచుకోవచ్చు కదా. చూస్తుంటే చాలా అమాయకురాల్లా ఉన్నావే.
అవ్వా, నేను ఈ చెట్టు మీదనే పుట్టాను. ఈ చెట్టు మీదనే ఆడుకుంటూ పెరిగాను. ఈ చెట్టు నుండి ఎన్నో మంచి విషయాలు తెలుసుకున్నాను. అలాగే ఈ చెట్టు కూడా నన్ను కన్నబిడ్డలా కాపాడింది. అందుకే నాకు ఈ చెట్టు అంటే అంత ప్రేమ. నన్ను ఇంతలా ఆదరించిన ఈ చెట్టుకు ఇప్పుడు ఏదో కష్టకాలం వచ్చిందని నేను దీన్ని వదిలిపెట్టి వెళితే పాపం చుట్టుకోదా? అందుకే ఏమి జరిగినా నేను ఈ చెట్టుతోనే ఉండాలని నిర్ణయించుకున్నాను.
ఆ చిలుక చెప్పిన మాటలు వినగానే ముసలి అవ్వ మనసు చలించిపోయింది. చిలుక గుణాన్ని మెచ్చుకుని తిరిగి దేవతా రూపంలోకి మారి,
చిలకమ్మ, నీవు చాలా గొప్పదానువు. నీలాంటి మంచి చిలుక మిత్రునిగా దొరకడం ఈ చెట్టు అదృష్టం.
ఏదైనా వరం కోరుకో, తీరుస్తాను.
ఈ చెట్టు మళ్ళీ పచ్చ పచ్చగా ఆకులతో, పువ్వులతో, పండ్లతో కలకాలం వర్ధిల్లేలా అనుగ్రహించు.
అని కోరింది. చిలుక నిస్వార్థ బుద్ధికి దేవత ఆనంద పరవశురాలై ఆ చెట్టుపైకి తన దివ్యశక్తిని ప్రసరింపజేసింది. మోడైన చెట్టు మళ్లీ చిలుక కోరుకున్నట్టుగా పచ్చపచ్చగా కలకలలాడింది. మళ్లీ బోలెడు పక్షులు ఎగురుకుంటూ వచ్చి ఆ చెట్టుపై వాలాయి. తనకు పూర్వ వైభవం రావడంతో ఆ మామిడి చెట్టు కూడా ఎంతగానో సంతోషించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టకాలంలో కూడా తోడు నీడగా ఉండేవాడే నిజమైన మిత్రుడు.